ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను.
Praise the Lord, hallelujah. అందరూ బాగున్నారా? ఈ సమయంలో మరొకసారి మిమ్మల్ని కలుసుకోవడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. మరి మీ అందరి నిమిత్తం కూడా నేను ప్రార్థన చేస్తున్నాను. నా నిమిత్తం కూడా మీరు ప్రార్థన చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. మా నిమిత్తము, మా కుటుంబం నిమిత్తం మీరు ప్రార్థన చేయండి. కొద్ది నిమిషాలు చిన్న ప్రార్థన చేసుకుని దేవుని వాక్యాన్ని మనం ఆలకిందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడ, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు వేలాది కొలది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ సమయంలో మరొకసారి ఇదిగో మా ప్రియులను మేము ఈ వీడియో రూపంలో కలుసుకోవడం ద్వారా నేను చాలా సంతోషిస్తున్నాము. కొద్ది నిమిషాలు నీ మాటలు వినాలని ఆశపడుచుండగా మా బిడ్డలతో మీరు మాట్లాడండి, వారిని సంధించండి, సరిచేయండి. ఈ వాక్యానుసారమైన జీవితాలు మాకు దయచేయమని, నీకు అనుకూలమైన జీవితాలు జీవించినట్లుగా నీ కృపను మాకు అనుగ్రహించమని ప్రభువును రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. దేని వాక్యాన్ని శ్రద్ధగా వింటున్నారా? దేని వాక్యాన్ని శ్రద్ధగా ఆలకిస్తున్నారా? దేని వాక్యంలో మీరు అందరూ కూడా బలపడాలని, ఆత్మీయంగా ఉండాలని నేను ఎంతగానో ఆశపడుచున్నాను. మీ నిమిత్తం నేను ప్రార్థన చేస్తున్నాను. నన్ను కూడా మీ ప్రార్థనలు మీరు జ్ఞాపకం చేసుకోండి. కొద్ది నిమిషాలు చిన్న మాట మనం ధ్యానం చేసి రోజున మీ నిమిత్తం ప్రార్థన చేస్తాను. మనందరం కూడా ప్రసంగి గ్రంథము ఐదో అధ్యాయం మొదటి వచనాన్ని ఒకసారి మనం చదువుదామండి. ప్రసంగి గ్రంథము ఐదో అధ్యాయము మొదటి వచనంలో దేవుడు ఏ విధంగా రాస్తున్నాడనే మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకునుము. బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. వారు తెలియక ఏ దుర్మార్గపు పనులు చేయుదురు. దేవునికి మనం అర్పించే అర్పణ ఎలా ఉండాలి అనేది ఇక్కడ దైవజనుడు రాస్తున్నాడు. నువ్వు దేవుని మందిరముకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో. అదేవిధంగా నీ బలి, నువ్వు అర్పించే అర్పణ ఎలా ఉన్నదో అనేది కూడా నువ్వు చాలా జాగ్రత్తగా చూసుకో. బుద్ధిహీనుడు అర్పించినట్లుగా నువ్వు దేవునికి బలి అర్పించడం అనేది చాలా రాంగు అని దేవుడు చెప్తున్నాడు. మనము అర్పించే అర్పణ ఎలా ఉండాలంటే చాలా దేవునికి అంగీకారమైనటువంటి అర్పణగా మన అర్పణ ఉండాలి. దేవునికి మనం అర్పిస్తున్నామంటే, దేవునికి నైవేద్యం చేస్తున్నామంటే, దేవునికి ఒక పాట పాడుతున్నామంటే అది దేవునికి అంగీకారయుక్తమైనటువంటి బలిలా ఉండాలి. అంటే పాట పాడడం కూడా దేవునికి బలే.
జిహ్వఫలము మేము అర్పిస్తామంటాడు హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయంలో. హోషేయ గ్రంథంలో అంటాడు, మా మేము అర్పించడానికి మా దగ్గర ఏమున్నాయి ప్రభువా, మా పెదవులు తప్ప మేము ఏమి మీకు అర్పించగలము అంటాడు. అదేవిధంగా దావీదు అంటాడు యాభై ఒకటో కీర్తనలో అంటాడు కదా, ఇదిగో నువ్వు బలిని కోరువాడు కాదు, బలులు కోరితే నీకు ఎన్నో బలులు నేను అర్పించగలను, కానీ విరిగి నలిగిన హృదయమే నీకు కావాలని అక్కడ దావీదు కూడా అంటాడు. కానీ దేవునికి మనం అంగీ దేవుడు మన బలులను అంగీకరించాలంటే, దేవుడు మన నైవేద్యాన్ని అంగీకరించాలంటే ఆ మన అర్పణ ఎలా ఉండాలి అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆదికాండము పదిహేనో అధ్యాయంలో దా ఇక్కడ అబ్రహాము దేవునికి బలిని అర్పించాడు. ఆదికాండం పదిహేను అధ్యాయంలో దేవునికి బలిని అర్పించినప్పుడు ఆ బలి మీదకి గ్రద్దలు వాలడానికి ప్రయత్నం చేసినప్పుడు అబ్రహాము ఆ గ్రద్దలను త్రోలివేసినట్లుగా మనం ఆదికాండం పదిహేను అధ్యాయంలో చూడగలం. దానిలో ఉన్నటువంటి ఆత్మీయ అర్థం ఏంటంటే, మనము అర్పించే అర్పణలో కొన్ని కొన్నిసార్లు గ్రద్దలు వాలుతూ ఉంటాయి మనం అర్పించే అర్పణ మీద. అనగా దేవుడికి మనం అర్పిస్తున్న అర్పణలో ఏమవుతుందంటే కొన్ని కొన్నిసార్లు సాతాను సంబంధమైనటువంటివి కూడా వస్తూ ఉంటాయి. ఉదాహరణకు చెప్పాలంటే, మనం దేవుని పాట పాడుతున్నప్పుడు ఆ పాటలో కొంతమంది ఈ మధ్యకాలంలో ఏం జరుగుతుందంటే, ఆ సంగీతంలో కొంత సినిమా సంగీతము, ఆ సాహిత్యంలో కాస్త సినిమా సాహిత్యం అనేది జోడించి అలా పాడడం వల్ల ఏమవుతుందంటే అది దేవునికి అంగీకారంగా అది ఉండదు. అది దేవునికి అంగీకారంగా ఉండదు. మనం చేసే ప్రార్థనలో కాస్త లోక సంబంధంగా ఉంటూ లేకపోతే కాస్త దైవభక్తిగా ఉంటే అది దేవునికి అంగీకారంగా ఉండదు. ప్రకటన గ్రంథంలో అంటాడు, ఇదిగో నీవు వెచ్చగానే ఉండు, చల్లగానే ఉండు, కానీ నులివెచ్చని స్థితిలో నువ్వు ఉంటే నేను దానిని అంగీకరించనని దేవుడు తెలియచేస్తుంది. కనుక నీ అర్పణ, అబ్రహాము అర్పించిన అర్పణ మీద గ్రద్దలు వాలినప్పుడు అబ్రహాము ఆ గ్రద్దలను ఎలాగైతే తోలివేశాడో, ఒకవేళ నువ్వు అర్పిస్తున్న అర్పణలో ఒకవేళ దేవునికి హేయమైనటువంటి ఏమైనా దాంట్లో మిళితమయ్యావేమో నీ భక్తిలో, నీ అర్పణలో, నీవు పాడే పాటలో అనేది నువ్వు గ్రహించుకుని దేవుని పాట పాడినప్పుడు నీ మెప్పు కోసం పాడుతున్నావేమో అనేది నువ్వు గ్రహించుకుని దేవుణ్ణి స్తుతించినప్పుడు యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో చెప్పినట్లుగా ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించడం నువ్వు అలవాటు చేసుకో. నీ అర్పణలో ఈ లోక సంబంధమైనది ఏమి కూడా తీసుకురాను. నీ అర్పణలో దేవునికి అంగీకారమైనటువంటి అర్పణగా అర్పణ ఉండాలనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. అయితే దా ఇక్కడ అబ్రహాం ఏం చేశాడంటే, ఇదిగో ఆ అర్పణ మీద గ్రద్దలు వాలినప్పుడు ఆ గ్రద్దలనైనా త్రోలివేశాడు. మరి ఈ రోజున నీ అర్పణ మీద ఏమి గ్రద్దలు వాలుతున్నాయి? నేను బాగా పాట పాడుతున్నానని గర్వంతో పాడుతున్నావా?
అయితే ఆ గ్రద్దను, గర్వం అనే గ్రద్దను త్రోలివేసి నీ అర్పణను నువ్వు కాపాడుకో. నువ్వు పాట బాగా పాడుతున్నావు అంటే నువ్వు దేవునికి అర్పిస్తున్నావు. ఆ అర్పణ మీదకి గ్రద్ద వాలినప్పుడు ఆ పాటకు అర్థం ఉండదు. కాబట్టి నీ పాటను నువ్వు చాలా జాగ్రత్తగా దేవుని సన్నిధిలో దేవుని కోసం పాడడానికి నువ్వు ప్రయత్నం చేయాలి. కాబట్టి సాతాను పని అది, మన భక్తి జీవితాన్ని పాడు చేయాలి. వాడి పని ఏంటంటే నిత్యము కూడా మన భక్తిని పాడు చేయాలి, ఏదో రకంగా పాడు చేయాలని సాతాను ఆలోచన కలిగి ఉంటాడు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలని జ్ఞాపకం చేసుకోవాలి. రెండోది, కయీను చేసినటువంటి అర్పణ. కయీను కూడా దేవునికి అర్పించాడు, కానీ బుద్ధిహీనుడు. ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయం మొదటి వచనం, బుద్ధిహీనుడు అర్పించినట్టుగా అర్పణని అర్పణ ఉండకూడదు. దేవుడు అప్పటికే భూమిని శపించాడు. ఆదామహవ్వలను బట్టి ఆ భూమి శపించబడినప్పుడు ఆ శపించబడిన దాంట్లోంచి తెచ్చి దేవునికి ఇస్తున్నాడు. అది ఎంత రాంగు. కాబట్టి దేవుడు దాన్ని అంగీకరించలేదు. అనుకుంటారు చాలామంది, దేవుడు కయ్యింది అంగీకరించకుండా హేబేలు అర్పించాడు, అంగీకరించాడు. హేబేలు అంటే ఇష్టం దేవునికి, దేవుడికి చూసావా ఎంత పక్షపాతమో అనుకుంటాం. కానీ కయీను అర్పణలో ఏముందంటే శపితమైన దాన్ని దేవుడు దేవునికి అర్పించాలని కయీను ఇష్టపడినప్పుడు దేవుడు దాన్ని ఏమాత్రం కూడా అంగీకరించలేదు. కాబట్టి ఈ యొక్క సమయంలో నీ అర్పణ, దేవునికి నువ్వు అర్పిస్తున్నటువంటి అర్పణ ఎలా ఉంది? దేవునికి ఆమోదయోగ్యమైన అర్పణగా ఉందా? అంటే అబ్రహాం అర్పణలాగా ఉందా? లేకపోతే ఆమోదయోగ్యం కాని కయీను అర్పణలాగా ఉందా? దేవుడు నీ అర్పణను యాక్సెప్ట్ చేస్తున్నాడా, అంగీకరిస్తున్నాడా, లేకపోతే రిజెక్ట్ చేస్తున్నాడా? నీ అర్పణను తృణీకరిస్తున్నాడా దేవుడు? ఒకసారి ఆలోచించు. ప్రభువా, నా అర్పణ అనగా నేను పాడుతున్న పాట నీకు అంగీకారంగా ఉందా ప్రభువా అని దేవుణ్ణి అడుగు. చాలామంది ఉద్యోగస్తులు లంచాలు తీసుకుని ఆ లంచం డబ్బుల్లోనే దశంభాగాలు తీస్తూ ఉంటారు. అటువంటి దాన్ని దేవుడు అంగీకరించడు. చాలామంది చెడు పనులు చేసి ఆ దాంట్లోనే దేవునికి దశంభాగాలు ఇస్తూ ఉంటారు. దాన్ని దేవుడు అంగీకరించడు. చాలామంది దేవునికి ఇస్తే శ్రేష్టమైన దాన్నే ఇవ్వాలి తప్ప అలాంటివి దేవుడు అంగీకరించడు. కాబట్టి మనం అర్పించే అర్పణ, మన అర్పణ దేవునికి అంగీకారమైనటువంటి అర్పణగా ఉండాలని మీకు ఈ రోజున తెలియజేస్తూ మిమ్మల్ని హెచ్చరిక చేస్తున్నాను. కాబట్టి నీ అర్పణ ఎలాగ ఉంది? అబ్రహాము అర్పణ చాలా గొప్పగా ఉంది. కయీను అర్పణ అయితే చాలా దేవుడు అసహించుకునే దానిలాగా ఆ అర్పణ ఉంది. అబ్రహాము అర్పణ మీద రాబందులు వాలినప్పుడు ఆ రాబందులు తోలివేసి దేవునికి అర్పణ అర్పించడానికి ఇష్టపడ్డాడు. మరి నువ్వు, నీ అర్పణ ఎలాగ ఉంది? ఈ రోజున మన అర్పణ అబ్రహాము అర్పణలాగా ఉండాలని మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ వాక్యం ద్వారా మిమ్మల్ని అందరిని కూడా హెచ్చరిక చేస్తున్నాను. నన్ను కూడా నేను హెచ్చరించుకుంటున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి నీకు వందనాలు, నీకు స్తోత్రాలు. ఇదిగో దేవునికి అర్పించే అర్పణ ఎలా ఉండాలి అనే దాని గురించి మేము ఈ సమయంలో నేర్చుకున్నాము. దేవునికి అర్పించే అర్పణ అబ్రహాము దేవునికి అర్పించాడు. అయితే అది నువ్వు అంగీకరించదగ్గ విధముగా దాన్ని ఆయన సరిచేసుకున్నాడు. ఎలాగనంటే ఆ అబ్రహాము అర్పించిన అర్పణ మీద గ్రద్దలు వాలినప్పుడు దాన్ని త్రోలివేశాడు. ఇదిగో తండ్రి, మేము అర్పిస్తున్న అర్పణ మీద లోక సంబంధమైనవి కానీ, ఇదిగో తండ్రి లోక సంబంధమైనటువంటి సంగీతము, లోక సంబంధమైనటువంటి సాహిత్యము, లోక సంబంధమైనటువంటి మాటలు, లోక సంబంధమైన పాటలు నీకు అర్పించే అర్పణలో ఉండకుండా మేము సరి చేసుకోవడానికి నీ కృపను అనుగ్రహించండి. కయీను అయితే అర్పించాడు, కానీ ఒక బుద్ధిహీనుడు అర్పించినట్లుగా అర్పించాడు. కారణం ఏంటంటే శపితమైన దానిని, భూమి శపించబడింది కనుక దానిలో పండే ఆహారాన్ని తీసుకొచ్చి దేవునికి అర్పించిన కారణం చేత దాన్ని నువ్వు అంగీకరించలేదు. ప్రభువా, మేము చేసే అర్పణ నీకు అంగీకారయోగ్యంగా, నీకు అంగీకారంగా ఉండడానికి, నీకు ఆమోదయోగ్యంగా ఉండడానికి నీ కృపను అనుగ్రహించండి. ఈ వీడియో చూసిన ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి, నీ మేలుతో నింపి మీరే మహిమాఘనత ప్రభావాలు పొందమని ప్రభువును రక్షకుడైన యేసునామమును అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. వాక్యం శ్రద్ధగా విని మీ అందరికీ కూడా నా వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. తెలియని వారికి ఛానల్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని తెలియచేయండి. మీ ప్రార్థన అవసరతలు, మీ భారాలు కామెంట్స్ రూపంలో తెలియజేస్తే మీ నిమిత్తం తప్పకుండా మేము ప్రార్థన చేస్తాం.